Hi guys, welcome back to Manohar Neeraj minimum. ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే, మనం వీడియోస్ తీయకైతే కొద్దిగా గ్యాప్ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అదేంటంటే అందరికీ మీకు తెలిసే ఉంటుంది ఖమ్మంలో ఉన్న పరిస్థితులు ఎలాంటివి అనేది. సో మున్నేరు వాగు ప్రవాహం వలన ఖమ్మం అంతా పాపం చాలా చాలా అతలాకుతలం అయిపోయినాయి. కొన్ని కుటుంబాలు అతలాకుతలం అయిపోయినాయి. చాలా మంది జీవితాలు అతలాకుతలం అయిపోయినాయి. సో ఎవరికి మనం ఏది సహాయం చేయలేని పరిస్థితిలో ఎవరిది వాళ్ళు చాలా మంది అదే బాధను, అదే ప్రాబ్లమ్ని ఫేస్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఎందుకంటే మా సైడ్ కూడా మేము అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నాం ప్రజెంట్గా. సో కొద్దిగా ఈ 2 డేస్ నుంచే క్యూర్ అవ్వడం అయితే జరిగింది. సో అందుకే దానివల్ల మేము వీడియోస్ తీయడం అనేది ఆఫ్ చేయడం జరిగింది. చాలామంది వీడియోస్ తీయట్లేదు, వీడియోస్ తీయట్లేదు, అయిపోయింది ఆపేసిర్రు అని అనుకుంటారు, కానీ అట్లా ఏం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా మనకి వీడియోస్ తీయాలంటే ఆ ఇంట్రెస్ట్ అనేది, మన కాన్సన్ట్రేషన్ మొత్తం వీడియోస్ మీద ఉంటేనే మనకు ఆ ఇంట్రెస్ట్ వస్తుంది. సో అందుకే మేము ఇప్పుడు మన ఇంట్రెస్ట్ అంతా ఇప్పుడు మన వాళ్ళు అంత బాధలో ఉండి, మన చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నిట్లో ఉండి ఎవరి తిప్పలు వాళ్ళు పడుకుంటూ, తినడానికి తిండి లేకుండా, తాగడానికి నీరు లేకుండా, ఉండడానికి ఇల్లు లేకుండా వాళ్ళందరూ ఉన్న బాధను చూస్తుంటే మనం అన్నీ తెలిసినా కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో మనం ఉండి ఇలాంటి పరిస్థితి మా ఖమ్మానికి వస్తుందని మేము అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. సో అందుకే ఇక బాధాకరమైన విషయాన్ని తలుచుకుంటే మైండ్ అసలు ఇంకా మైండ్ అసలు తట్టుకోలేకపోతుంది. సో ఎంతోమంది చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. అసలు అలాంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ రాకూడదని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో అందులో ఒకటి మనం రేపటి నుంచి అయితే మనకి వీడియోస్ అయితే కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends, bye.